ఊర మాస్ లుక్తో, యాక్షన్ ప్యాక్డ్ పర్ఫార్మెన్స్తో Bellamkonda Sai Srinivas, looking forward to seeing you on May thirtieth in theatres Bhairavam. అలాగే నారా రోహిత్ గారు అండ్ ఆల్సో మంచు మనోజ్ గారు. అయితే ఇప్పుడు దమ్ దుమారే అనేటువంటి సాంగ్ దుమ్ము లేపేసింది కాబట్టి ఆ సాంగ్ ఒక్కసారి మీరు ముగ్గురు కలిసి ఒక స్టెప్ వేస్తే బాగుంటుందని మా అందరి ఫీలింగు. అన్నలు ఇద్దరూ కలిసి తమ్ముడిని కూడా తీసుకొని వచ్చి ఒక స్టెప్ అలా మనం క్లైమాక్స్ వైపుకు వెళ్ళిపోదాం, ఏమంటారు? వచ్చి అలాగే క్లైమాక్స్ అంతే అంతే. సో అన్నలిద్దరూ టు బ్రింగ్ the తమ్ముడు అండ్ మంచు మనోజ్ గారు, నారా రోహిత్ గారు అండ్ బెల్లంకొండ సాయి శ్రీనివాస్ గారు. మా హీరోయిన్స్ ముగ్గురిని కూడా జాయిన్ అవ్వాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. Aditi, yes please, Anandi and Divya. Dum Dum Damare. Please please join dance performance. Okay, ready, one. Manoj మీరే లీడ్ the. ఆ నాకు రెడీ. మళ్ళీ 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 బిగినింగ్ నుంచి రెడీ.
కలిపితే ముంగిట్లో నా ముగ్గులు చేతుల్లే.
అదే ఊపులో మే ముప్పైన రిలీజ్ అవుతుంది సినిమా అని అందరూ కలిసి చెప్తే బాగుంటుంది. Please please come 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 together come together. Yes, ready, one two. ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం.
Bhairavam.
డైరెక్టర్ గారు విజయ్ గారు అండ్ అలాగే రాధామోహన్ గారు, మా ప్రొడ్యూసర్ రాధామోహన్ గారు కూడా ఒక్కసారి వేదిక మీదకి రావాలి. అందరూ కలిసి శ్రీధర్ గారు, Bhairavam releasing on May thirtieth.
శ్రీధర్ గారు, శ్రీధర్ గారు ఏది?
అది Bhairavam releasing on May thirtieth.
Bhairavam
Bhairavam Bhairavam on May thirtieth.
పండగ రిలీజ్.
ఒకసారి అందరూ ఒకటేసారి అంటే ready.
Ready, one more.
Ready.
Director గారు వన్ టూ త్రీ చెప్పండి.
Ready, roll camera.
Rolling.
Action.
Bhairavam on May అది లెక్క.
Theatres.
I love you all.
Thank you.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.